అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. ప్రభుత్వ ఉద్యోగులకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు షాక్ ఇచ్చేటటువంటి కార్యక్రమం కనబడుతున్నది. రేవంత్ రెడ్డి గతంలోనే ఆయన ఒక మీటింగ్లో చెప్పిండు, అసెంబ్లీలో కూడా చెప్పిండు, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర నుండి 4,000 కోట్ల రూపాయలు చేయబదలు పట్టుకొచ్చినాం, మళ్ళీ వాళ్ళది వాళ్ళకి ఇవ్వాలి, మొదటి తారీఖు వాళ్ళకు జీతాలు ఇవ్వడానికే ఇబ్బంది పడుతున్నాం, ఇక పిఆర్సీలు, టీఏలు, డిఏలు దయచేసి మమ్మల్ని అడగొద్దు, మేము ఇచ్చేటటువంటి జీతాలతోటి మీరు పనిచేయండి, అంతకు మించి ఏది ఆశించొద్దు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట. తర్వాత రిటైర్డ్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్లు, వాళ్ళకి సంబంధించినటువంటి బెనిఫిట్స్ కూడా ఇవ్వలేదు, 8,000 కోట్ల రూపాయలు బాకీ ఉన్నామని కూడా ఆయన మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండు. అట్లనే ఒక మీటింగ్లో చెప్పిండు, అప్పు ఉడతలేదు, మమ్మల్ని ఎవడు నమ్ముతలేడు, పైసలు ఎవడు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు, ఏం చేయాలో మాకే అర్థం కాక సతమతమవుతున్నామని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పిండు. ఇంకొక మీటింగ్లో ప్రభుత్వ అధికారులతో మాట్లాడుతూ ఇంకో మాట కూడా చెప్పిండు, ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అయింది. నా జేబులో ఉన్నటువంటి పైసలన్నీ తీసి నా టేబుల్ మీద పెడతా, మరి ఎవరెవరికి ఎట్లా పంచుదామో మీరే చెప్పుర్రి, అసలు పైసలే లేవు, ఆగమైపోయింది, తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ రాష్ట్రానికి ఒక క్యాన్సర్ వచ్చినట్టు అయిపోయింది, ఆ క్యాన్సర్కి మందు మనమే కనిపెట్టాలి, మనమే కనిపెట్టి ముందుకు పోవాలని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాట. సరే, అంతా బాగానే ఉంది. రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి ఆ మాటలు కూడా మీకు వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తా, తర్వాత డెప్త్ గా మనం మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం ఏం జరగబోతుంది అనేది. అంతకంటే ముందు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుంటే కింద సబ్స్క్రైబ్ బటన్ అని ఉంటుంది. ఇంకా ముందు ముందు మంచి వీడియోలు మీకు అందించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా. రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడినటువంటి వీడియో ఒకసారి ఇది వినండి, తర్వాత నేను మీకు ఒక క్లారిటీ అంశం చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. ఇగో
మిత్రుడు డిఏల గురించి మాట్లాడిండు. ప్రతి నెల మొదటి తారీఖు నాడు జీతాలు ఇవ్వడానికే తలప్రాణం తోకకు వస్తుంది. మా ప్రభుత్వ ఉద్యోగులకు నేను ఇక్కడ నుంచి విజ్ఞప్తి చేస్తున్నా, నెల నెల మొదటి తారీఖు నాడు జీతాలు తీసుకొని మనం ప్రభుత్వానికి కొంత సేవలు అందిద్దాము. కొంత సమయం పడుతుంది. ఈ రోజు ఏమాత్రం ఏం చేసుకున్నా ఈ వ్యవస్థ కూడా దెబ్బతింటది. మన మొదటి తారీఖు నాడు జీతాలు ఇవ్వడానికి రిజర్వ్ బ్యాంకు దగ్గర అప్పుడప్పుడు చేపదులు అంటారు కదా అధ్యక్ష, ఊర్లలో అంటాం కదా, బ్యాంకు లోను షూరిటీస్ కాకుండా చేపదులు మళ్ళీ ఇస్తాం. 4,000 కోట్ల రూపాయలు చేపదులు చేసి ఫస్ట్ నాడు జీతాలు ఇచ్చిన అధ్యక్ష. రిజర్వ్ బ్యాంకును ఇంకో 4-5 రోజులలో నీకు సర్దుతా, నాకు వచ్చేదాన్ని బట్టి చేపదులు ఇవ్వని రిజర్వ్ బ్యాంకులో 4,000 కోట్ల రూపాయలు తెచ్చుకొని ప్రభుత్వ ఉద్యోగులకు మొదటి తారీఖు నాడు జీతాలు ఇచ్చిన అధ్యక్ష. అందుకే దయచేసి మా ప్రభుత్వ ఉద్యోగులకి, ప్రభుత్వం మీది, అన్ని లెక్కలు మీ ముందరనే పెడతా. ఏది ఎట్లా పంచుదామో చెప్పండి, ఏది ఆపుదాం, ఏది పంచుదాం.
విన్నారు కదా, ఇంకా చాలా ఉంది ఈ వీడియో వెనకాల కథ.
రేవంత్ రెడ్డి గారు చాలా క్లారిటీతో ఉన్నాడు. ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికే తలపానం తోకకొస్తుంది, ఇబ్బంది అవుతున్నది, మీకు పిఆర్సీలు టీఏలు డిఏలు రావడం కష్టం, అడగొద్దు అని చెప్పి ఓపెన్గా చెప్తున్నాడు. తర్వాత రిటైర్ అయినటువంటి ఉద్యోగులకు కూడా పెన్షన్లు అవి ఇవి పోతలేవు, అవన్నీ పెండింగ్లో ఉన్నాయి, అవన్నీ క్లియర్ చేస్తామని చెప్తున్నాడు. సరే, అప్పుడంటే ఆర్బీఐ దగ్గర నుండి ఓ 4,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఎట్లనో అట్లా ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చింది. పోయిన నెల కూడా ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఎట్లొచ్చినాయి అంటే హెచ్సియుకు సంబంధించినటువంటి ఆ గచ్చిబౌలి కంచె భూములు 400 ఎకరాలు ఉన్నాయి కదా, ఆ 400 ఎకరాల భూమి ఐసిఐసిఐ బ్యాంక్లో కుదువబెట్టి ఓ 10,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చిండు. దాంట్లోకెళ్ళి ఒక 5,000 కోట్లు రైతు భరోసా కోసం ఖర్చు పెట్టిండు, ఇంకొక 4,000 కోట్లు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చిండు, ఇంకొక 1,000 కోట్ల రూపాయలు వీళ్ళ సొంత ప్రయోజనాల కోసం అంటే గవర్నమెంట్ ప్రయోజనాల కోసం వాడుకున్నారు. ఇప్పుడు ఆ హెచ్సియుకు సంబంధించినటువంటి పైసలు కూడా అయిపోయినాయి. ఇప్పుడు ఈ నెల జీతాలు ఎట్లా, ప్రభుత్వ ఉద్యోగులకు ఎట్లా జీతాలు ఇవ్వాలి? ఆల్రెడీ కాంట్రాక్ట్కి సంబంధించినటువంటి అవుట్సోర్సింగ్కి సంబంధించినటువంటి ఉద్యోగులను 22,000 మందిలో సుమారు 9,000 మందిని తొలగించడానికి ప్రభుత్వం రెడీ ఉందని ఒక చర్చ నడుస్తున్నది. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడం కంటే వాళ్ళకి ఎక్కువ జీతాలు ఇచ్చుడు అవుతుంది కాబట్టి వాళ్ళ జీతాలు కట్ చేసి ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇద్దాం, మనకు బర్డెన్ పడుతున్నది, మనకు భారం అవుతున్నది, కాబట్టి కాంట్రాక్ట్ బేసిక్ వాళ్ళని తీసేద్దాం అనేటటువంటి ఆలోచనతోటి వాళ్ళ పైన ఆల్రెడీ నిఘా పెట్టిర్రు, ఒక కమిటీ ఏర్పాటు చేసిర్రు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కి సంబంధించిన ఉద్యోగులను తీసేస్తున్నారు. అయితే ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కి సంబంధించినటువంటి ఉద్యోగులు చేసేటటువంటి పాత్ర కూడా గవర్నమెంట్ ఉద్యోగులు పోషించాలన్నట. అంటే ఇప్పుడు వర్క్ ప్రెషర్ పెరుగుతుంది గవర్నమెంట్ ఉద్యోగులకు. ఆల్రెడీ గవర్నమెంట్ ఉద్యోగులు చాలా తక్కువ శాతం ఉంటారు అన్ని సెక్టార్స్లో చాలా తక్కువ శాతం ఉంటారు. ఈ తక్కువ శాతం ఉన్నటువంటి ఉద్యోగులను ఇంకా ప్రెషర్ పెట్టి ఇంకా ఎక్కువ పని చేయించుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మళ్ళీ ప్రభుత్వ ఉద్యోగులకు ఏమైనా జీతాలు పెంచుతారా అంటే లేదు. ఇప్పుడు అసలు ఈ నెల జీతాలు ఎట్లా ఇవ్వాలి, ఇది పెద్ద క్వశ్చన్ మార్కు. అంతకంటే ముందు ఇంకో వీడియో కూడా నేను మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ వీడియో, ఇది కూడా మీరు చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇగో ఇంకో మాట కూడా చెప్తాడు రేవంత్ రెడ్డి సారు, నన్ను ఎవడూ నమ్మట్లేదు. ఇగో
8,000 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ నా దగ్గర పెండింగ్ ఉంది. ఎట్లా తీసుకొచ్చేయాలా? ఏ అప్పు పుడతలేదు మార్కెట్లో, ఎవడు మనల్ని నమ్ముతలేడు.
విన్నరా, ఏ అప్పు ఉడతలేదు మార్కెట్లో, ఎవడు మనల్ని నమ్ముతలేడు. రిటైర్డ్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్ లేదు, వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ పోలే. 8,000 కోట్ల రూపాయలు ఇంకా నేను బాకీ ఉన్నా నేనే ఇయ్యలేకపోతున్నా, ఏం చేయాలంటున్నాడు. అంటే ఈ నెల ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఎట్లా, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఎట్లా ఇవ్వాలి? గవర్నమెంట్ నడవాలంటే ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు పోవాలి. మరి ఈ నెల జీతాలు ఎట్లా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. సరే, ఇన్ని 16 నెలలంటే ఎట్లనో అట్లా నడిపించుకుంటా ఉపాయం కట్టుకుంటూ వచ్చిర్రు. 4,000 కోట్ల అప్పు, 1,58,000 కోట్ల రూపాయల అప్పు తెచ్చిర్రు. ఈ 1,58,000 కోట్ల రూపాయల అప్పులో, 1,58,000 కోట్ల రూపాయల అప్పులో దీంట్లో 15 నెలలు అప్పు చేసే ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చిరట. అప్పు చేసి ఈ 1,58,000 కోట్ల రూపాయల అప్పే ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చారు వీళ్ళు. 5,000 కోట్లు, 5,000 కోట్లు, 5,000 కోట్లు, ఇట్లా 5,000 కోట్లు దాదాపు ఎన్ని 16 నెలలు 5,000 కోట్లు, 5,000 కోట్లు ఇచ్చుకుంటూ వచ్చారు. అంటే అప్పు తెచ్చుకొని ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చుకుంటూ వచ్చారు. మరి ఈ నెల ఎట్లా పరిస్థితి? ఈ నెల ఎవరు పైసలు ఇచ్చేటట్టు లేరు. రేవంత్ రెడ్డి సార్ ఏమో దావోస్ పోయిండు, అదే పర్యటన పోయిండు, ఆ దావోస్ అటు సైడ్ పోయిండు. పోయి ఎవరైనా అయ్యా మరి పెట్టుబడులు ఎవరైనా పెట్టనీకి వస్తే మనకి ఏమైనా పైసలు ఇస్తారేమో, ఆ పెట్టుబడులకు సంబంధించినటువంటి పైసలన్నా ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇద్దాం అనే ఆలోచనతోటి పోయిండు అనేది ఒక చర్చ నడుస్తున్నది. చాలా మంది ట్రై చేస్తున్నారట. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఒక నిర్ణయం కూడా తీసుకుంటున్నట్టు, ఈ నెల ఎమ్మెల్యేలకు పోయేటటువంటి జీతాలన్నీ కడిగేసి ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇద్దాం. ఇప్పుడు ప్రభుత్వం నడవాలంటే ప్రభుత్వ ఉద్యోగులు ఇంపార్టెంట్. వాళ్ళకు జీతాలు ఇవ్వకపోతే వాళ్ళు సమ్మె అంటారు, నిరసన అంటారు, లేకపోతే వాళ్ళు ర్యాలీ అంటారు, ఆగమాగం ఉంటుంది, ప్రభుత్వం పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు ఇవ్వాలి, ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు ఇవ్వాలని చెప్పి ఇప్పుడు రేవంత్ రెడ్డి వాళ్ళని వీళ్ళను పైసలు అడుగుతా ఉన్నాడు అనేది ఒక పెద్ద చర్చ నడుస్తున్నది. కాబట్టి ఆల్మోస్ట్ ఈ నెల ఏప్రిల్ నెల ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఎట్లా, ఎట్లా ఇవ్వాలి ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు? 5,000 కోట్ల రూపాయలు కావాలి ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలంటే ఎవరిస్తాడు, ఏడికేళ్ళు వస్తాయి పైసలు, ఏం చేద్దాం అనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉందనేది ఒక పెద్ద చర్చ నడుస్తుంది. ఇప్పుడు ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కూడా తీసేస్తున్నారు. ఆ పని ప్రభుత్వ ఉద్యోగులే చేయాలి. ప్రభుత్వ ఉద్యోగులకు పిఆర్సీలు లేవు, టీఏలు లేవు, డిఎల్ లేవు, వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ ఏమీ లేవు. కేవలం వాళ్ళు ఏది జీతం మీద బతకాలి, జీతం మీద పని చేయాలి. మళ్ళీ ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త గైడ్ లైన్స్ పెడుతున్నారట ప్రభుత్వం. ఇది కూడా చర్చ. కొత్త గైడ్ లైన్స్ ఏం తెలుసా? షార్ప్ 9:30కు ఉండాలంట. ఏ ఆఫీస్, ఏ ప్రభుత్వ కార్యాలయంలో అయినా 9:30కు ఉండాలంట షార్ప్. ఎగ్జాక్ట్లీ 1 గంటకు లంచ్ ఇస్తారట, 1 గంటల నుండి 2 గంటల వరకు. ఈ గంట సేపు మీరు ఏడన తిరగవచ్చు, ఏమైనా చేసి స్ట్రిక్ట్ రూల్స్ అట. ప్రభుత్వ ఉద్యోగులకు రూల్స్ పెడుతున్నారు. ఈ rules, new rules for government employees, new rules for government employees. పాత రూల్స్ ఇట్లే ఉన్నది, కొత్త రూల్స్ మార్చారు. ఒక గంట సేపు లంచ్ బ్రేక్, తర్వాత 2 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు పని చేస్తూనే ఉండాలి. ఎక్కడ కూడా పని ఆపొద్దు, మధ్యలో ఆఫీసులోకి వెళ్ళి బయటికి పోవద్దు, పని ఎగగొట్టొద్దు. తర్వాత 9:30 కంటే డేట్ అంటే 9:30 కంటే ఒక్క 10 నిమిషాలు లేట్ అయినా, ఓ 10 గంటలకు వచ్చినా, లేకపోతే 9:33 నిమిషాలు, 9:43 నిమిషాలకు వచ్చినా కథం. ఆ రోజు వీళ్లకు మైనస్, ఆ రోజు వీళ్లకు అదే అటెండెన్స్ లో ఆబ్సెంట్ వేస్తారట, ప్రజెంట్ వేయరట, ఆబ్సెంట్ వేస్తారట. అంటే ప్రభుత్వ ఉద్యోగులను పిన్ టు పిన్ పని చేయించుకునే ప్రయత్నం చేస్తున్నది కాంగ్రెస్ సర్కార్. కానీ వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ ఇస్తలేదు, పని చేయించుకుంటారు. టైంకి రావాలి, టైంకి పోవాలి, లంచ్ బాక్స్ తెచ్చుకోర్రి, మంచి మంచి చికెన్ బువ్వ అవి తెచ్చుకోర్రి, కానీ మేము జీతాలు ఇస్తాం కానీ మీకు బెనిఫిట్స్ రావాల్సిన టీఏలు, డిఏలు, పిఆర్సీలు ఇయ్యం.
ఇవి ఇయ్యరటిగా వాళ్ళు. అంటే ఇంత ఘోరమైన, ఇంకా నాకు తెలిసి పిఎఫ్ ఈఎస్ఐలు ఉన్నాయో తీసేసిరో మరి అవి కూడా. అంటే ప్రభుత్వ ఉద్యోగులతో పని చేపించుకుంటున్నారు కానీ వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ పోతలేవు. అసలు ఈ నెల ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఎట్లా, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఎట్లా ఎట్లియాలే, ఈ ఆలోచనలో ప్రభుత్వం ఉంది అనేది ఒక పెద్ద చర్చ నడుస్తున్నది. ఎట్లియాలే ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు, ఏడికెళ్ళి తెచ్చియాలి? రేవంత్ రెడ్డి గారు ఓపెనే చెప్తున్నాడు, ఆర్బీఐలోకి వెళ్ళి అప్పు తీసుకొస్తే చేయి బదులు రేపు మాపు వస్తాయి రేపై ఇస్తా అని చెప్పిండట. మరి ఇప్పుడు ఎవరిని అడుగుతారు? ఆల్రెడీ కొత్త ఉపాయం కట్టిండు రేవంత్ రెడ్డి సార్, అది ఫెయిల్ అయింది. ఏం ఉపాయం తెలుసా? హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి 400 ఎకరాల భూమి ఆయన ఐసిఐసిఐ బ్యాంక్లో ఆల్రెడీ ఆయన కుదవబెట్టింది. కుదవబెట్టి ఓ 10,000 కోట్లు తెచ్చుకున్నాయా, 10,000 క్రోర్స్ తెచ్చుకున్నాడు. ఆయన ఏం చేసిండు, ఈ 400 ఎకరాలు డైరెక్ట్ బ్యాంకుకు అమ్మనీకి రెడీ అయ్యిండు. అమ్మి ఒక 40,000 కోట్ల రూపాయలకు ఆ భూమి అమ్మి ఆయన ఏం చేస్తాడు, వాళ్ళకి ఆల్రెడీ ఐసిఐసిఐ బ్యాంక్ వాళ్ళకు 10,000 కోట్లు ఇవ్వాలి కదా, అప్పు తెచ్చిండు కదా, ఈ 40,000 కోట్లకి వెళ్ళి ఓ 10,000 కోట్లు వాళ్ళని కడిగేసుకో అని చెప్తారు. కడిగేసుకోరు 10,000 కోట్లు అని చెప్పి మిగిలినటువంటి 30,000 కోట్లతోటి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఓ సంవత్సరం పాటు నడపొచ్చు కదా, ఎట్లనో అట్లా ముందుకు తీసుకుపోవచ్చు కదా అని అనుకున్నాడు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు పరిస్థితి హెచ్సియు లొల్లి ఆల్రెడీ హైకోర్టులో సుప్రీంకోర్టులో నడిచింది. ఈ పంచాయతీ కాస్త ఆల్రెడీ స్టాప్ అయిపోయింది. ఇక్కడ రేవంత్ రెడ్డి ఫెయిల్ అయిపోయింది. మరి ఈ నెల ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఎట్లా ఎట్లియాలే, ఏం చేయాలనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉందనేది పెద్ద చర్చ. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సినటువంటి మొత్తం ఆ ఖజానా కూడా సంవత్సరం సంవత్సరంకి వస్తుంది. నెల నెలకు వచ్చే వేరే ఉంటుంది, సంవత్సరం సంవత్సరంకి వచ్చేది వేరే ఉంటుంది. కానీ నెల నెలకు వచ్చేటటువంటి ఆదాయమే మరీ తక్కువ. ఇక సంవత్సరం ఆదాయం సంవత్సరంలో చూసుకోవాలి. అసలు ఎట్లా పరిస్థితి అనేది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం డైనమాలో ఉందనే ఒక చర్చ నడుస్తుంది. సరే, చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఏది ఏమైనా కూడా మరి ప్రభుత్వ ఉద్యోగులకైతే చాలా ఇంపార్టెంట్ జీతాలు ఇవ్వడం. ఎందుకంటే ప్రభుత్వం నడవాలంటే వాళ్ళు నడిపిస్తేనే నడుస్తుంది. మరి ప్రభుత్వ ఉద్యోగులు, కలెక్టర్లు, ఐఏఎస్, ఐపీఎస్, పోలీసులు వాళ్ళందరూ ఉంటేనే ప్రభుత్వం గాడిన పడుతుంది, మంచిగా నడుస్తుంది, లేకపోతే వేస్ట్ కదా. సరే, ఏది ఏమైనా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి జీతాలు ఎట్లిస్తారు ఏం కథ అనేది చాలా మంది ప్రభుత్వ ఉద్యోగులు ఆందోళనలో ఉన్నారు. మరి ఈ నెల జీతాలు ఎట్లా, మాకు మా పరిస్థితి ఏందని చెప్పి చాలా మంది టెన్షన్లో ఉన్నారనే చర్చ నడుస్తుంది. మరి ఎట్లిస్తారు ఏందనేది చూడాలి. మరి ఏదో కొత్త ఉపాయం కడుతున్నాడు, ఆ ఉపాయం ఎంతవరకు సక్సెస్ అవుతుందో తెలియదు. ఇప్పుడు ఆల్రెడీ నెంబర్ ప్లేట్లు చేంజ్ చేయాలని చెప్పి ఆ నెంబర్ ప్లేట్లకు చలాన్లు పెట్టిరు, 300, 400, 500, 600, 700 కట్టాలని చెప్పి. తర్వాత ట్రాఫిక్ పోలీసులు ఏడబడతాడ బండ్లను ఆపి అప్పటికప్పుడే చలాన్లు కట్టించుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఇక పైసలు ఇంపార్టెంట్ కదా, ప్రభుత్వ ఉద్యోగులకైనా జీతాలన్నా రావాలి కదా, కానిస్టేబుల్ల జీతాలు కానిస్టేబుల్ ఎలా తీసుకోవాలి కదా, కాబట్టి వాళ్ళ పనులు వాళ్ళు ఉన్నారు. సరే, ఏది ఏమైనా ఇంకోటి వైన్ షాప్లకు ధర వేస్తున్నారట. ఇది వైన్స్ బీర్ బాటిల్ లైట్ బీర్కి 220 రూపాయలు, స్ట్రాంగ్ బీర్కి 250 రూపాయలట. ఈ మద్యం ధరలు పెంచే పనిలో ప్రభుత్వం ఉన్నది. ఖజానా కోసం, లాభం కోసం చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఏం జరగబోతుంది, ఏ విధంగా ప్రభుత్వం ముందుకు పోతుంది, ఏం జరగబోతుందో ముందు ముందు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం. దయచేసి వీడియో ప్రభుత్వ ఉద్యోగులు మీ వాట్సాప్ గ్రూప్లలో కూడా షేర్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. Thank you so much.